ఓం శ్రీమాత్రే నమః. ప్రాణం పోయిన కుంభరాశి వారు ఆగస్టు 14, 15, 16 తేదీల్లో ఎట్టి పరిస్థితుల్లో ఈ ఒక్క వస్తువును ఎవ్వరికీ ఇవ్వకండి. మీ జీవితం నరకంలో పడుతుంది. కుంభరాశి వారు అసలు ఆగస్టు 14, 15, 16 తేదీల్లో ఎట్టి పరిస్థితుల్లోని ఇవ్వకూడనటువంటి ఆ వస్తువు ఏంటి? అసలు కుంభరాశి వారి జీవితంలో శుభ ఫలితాలు ప్రారంభం కాబోతూ ఉన్నాయా? ఏ విధంగా వీరి జీవితం మారబోతూ ఉంది? ఆ ఒక్క వస్తువు ఎవ్వరికీ ఇవ్వకపోతే వీరి జీవితం మారే అవకాశం ఉంటుందా? అదృష్టాన్ని వీరు పొందుతారా అనేది ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి కూడా ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. వారికి కూడా తప్పనిసరిగా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. ముందుగా కుంభరాశి వారి యొక్క జీవితంలో మారబోయేటటువంటి మార్పుల గురించి స్పష్టంగా తెలుసుకుందాం. వీరి యొక్క ఆర్థిక జీవితం, ఉద్యోగ జీవితం, వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుందనేది స్పష్టంగా ముందుగా మనం మాట్లాడుకుందాం. వీరి యొక్క ఆర్థిక స్థితి పరంగా చూసినట్టయితే కనుక ఎంతో కాలంగా మీరు ఎదుర్కొంటూ ఉన్న మిశ్రమ ఫలితాల నుండి బయటపడేందుకు ఈ సమయం అనేది కలిసొచ్చే సమయంగా చెప్పవచ్చు. గురుడి ప్రారంభంతో మీ ఆదాయం పెరిగే అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. అయితే ఖర్చులు కూడా అదే స్థాయిలో కనిపిస్తాయి కుంభరాశి వారికి. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. మరోవైపు శని ప్రారంభంతో కొన్ని ఆర్థిక సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో అనవసరమైన రిస్కులు తీసుకోవడం లేదా హఠాత్తుగా ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం వంటివి మంచిది కాదు. కుంభరాశి వారు హఠాత్తు నిర్ణయాలు తీసుకుంటారు. దీని కారణంగా వీరు డబ్బు విషయంలో చాలా నష్టపోతూ ఉంటారు. ఇది మీకు నష్టానికి లేదా ఆర్థికంగా మీరు కిందకి పడిపోవడానికి దారితీస్తుంది. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్త పడండి. ఇక విద్యార్థులకు ఏ విధంగా ఉండబోతుందనేది పరిశీలన చేసినట్టయితే విద్యార్థులకి ఇది చాలా కలిసొచ్చే కాలంగా చెప్పవచ్చు. మీ విద్యా జీవితంలో మీకు తెలివితేటలు పెరుగుతాయి. మీరు కొత్త ఆదాయ మార్గాల గురించి ఆలోచన చేస్తారు. విద్యను పూర్తి చేసుకుని ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారి ఆలోచనలనేవి చాలా డిఫరెంట్గా ఈ సమయంలో మారబోతూ ఉన్నాయి. కొత్త అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మరోవైపు శని ప్రారంభంతో విద్యారంగంలో కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు కుంభరాశి వారు. ఈ కాలంలో మీ చదువుపై ఏకాగ్రత, క్రమశిక్షణ తప్పనిసరిగా ఉండాలి. ఈ సమయంలో ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. లేకుంటే చాలా వరకు కూడా నష్టాన్ని చూస్తారు. మీ కష్టం మీదే మీ చదువు అనేది ఈ సమయంలో ఆధారపడి ఉంటుంది. కుంభరాశి వారు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది.
కెరియర్ వారీగా చూసినట్టయితే కెరియర్ పరంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. గురుడి ప్రారంభంతో మీరు మంచి ఫలితాలు పొందే అవకాశం అనేది అధిక శాతం ఉంటుంది. శని ప్రారంభంతో మీ కెరియర్లో మీరు చాలా వరకు కూడా స్థిరంగా నిలబడగలుగుతారు. ఈ కాలంలో మీకు వచ్చిన అవకాశాలు సద్వినియోగపరుచుకోవడం అనేది చాలా ముఖ్యమైన ఘట్టంగా చెప్పవచ్చు. కష్టపడి పని చెయ్యడం, మీ లక్ష్యంపై మీరు కనుక శ్రద్ధ వహిస్తే ఖచ్చితంగా మీరు చాలా వరకు కూడా మంచి ఫలితాలు చూస్తారని చెప్పడంలో సందేహం లేదు. ఆరోగ్యరీత్యా ఈ రాశి వారు ఎంతో కాలంగా ఎదుర్కొంటూ ఉన్న అనారోగ్య సమస్యల నుండి బయటికి వచ్చినా కొన్ని మానసికంగా మీరు చాలా వరకు కూడా కృంగిపోతూ ఉంటారు. కొంతమంది కోసం మీరు వారిని వదులుకోలేకపోయినా కూడా కొన్ని కారణాల వల్ల, అంటే మీ కుటుంబం వలనో మీ కెరియర్ వలనో మీకు ఎంతో నచ్చిన వ్యక్తుల్ని మీరు వదులుకోవడం కారణంగా మానసికంగా చాలా వరకు కూడా మీరు నిరాశకు లోనవుతారు. ఈ రాశి వారి యొక్క ఆరోగ్య స్థితి బాగానే ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా చెప్పుకోవాలంటే చాలా వరకు కూడా నిరాశ కారణంగానే మానసిక ప్రశాంతత కోల్పోతారు. కాబట్టి మీ ఆరోగ్యంపై శ్రద్ధ అనేది వహించాల్సి ఉంటుంది. వైవాహిక జీవితం పరంగా చూస్తే వైవాహిక జీవితంలో మిశ్రమ ఫలితాలు రావచ్చు. శని సంచారం కారణంగా కొన్ని విషయాల్లో మీరు చాలా వరకు కూడా జాగ్రత్త తీసుకోవాలి. అయితే గురుడు రావణ కారణంగా మీ సంబంధంలో పెరుగుదల ఉంటుంది. ఈ కాలంలో ప్రధానంగా చూసుకున్నట్టయితే వారితో మీరు సంతోషంగా ఉన్నప్పటికీ కొన్ని కొన్ని కమ్యూనికేషన్ డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. అవగాహన అనేది మీకు చాలా వరకు కూడా ఈ సమయంలో తగ్గిపోతుంది. నిరాశకి లోనయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పెళ్లి విషయంపై కూడా చాలా వరకు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి కుంభరాశి వారు. ఇక ప్రేమ జీవితం పరంగా చూసుకున్నట్టయితే మీరు ప్రేమించిన వ్యక్తులతో సంతోషకరమైన జీవితాన్ని మీరు పొందినప్పటికీ కూడా ఈ రాశి వారు తీసుకునేటటువంటి నిర్ణయాల కారణంగా మీరు ప్రేమించిన వారిని దూరం చేసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు స్థిరంగా ఒక నిర్ణయం తీసుకునే మనస్కులు కాదు. వీరెప్పుడూ కూడా వారి యొక్క నిర్ణయాలను మార్చుకుంటూ ఉండే మనస్కులుగా ఉంటారు. అందుకే వీరి జీవితంలో ఏది కూడా పర్మనెంట్ గా ఉండదు. ఈ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి కుంభరాశి వారు. అయితే మ్యాటర్లోకి వెళ్ళినట్టయితే 14, 15, 16 ఆగస్టు తేదీల్లో అసలు కుంభరాశి వారు బయటికి ఇవ్వకూడనటువంటి వస్తువు ఏంటి అనేది మాట్లాడుకున్నట్టయితే ఆగస్టు 14, 15, 16 తేదీల్లో ఆడవారైతే ఒక పసుపు రంగు చీరని తీసుకుని దేవుణ్ణి దర్శనం చేసుకోండి. దేవుడికి మీకున్న కష్టాలు చెప్పుకుని ఆ కష్టాలు తీరాలని వేడుకోండి. మీ జీవితంలో మీరు చాలా వరకు అదృష్టాన్ని చూస్తారు. మీ జీవితంలో ఉన్న కష్టాలు దూరమై సకల సంపదలు పొందే అవకాశం మీ జీవితంలోకి మీరు తెచ్చుకున్న వారవుతారు. ఇక మగవారి విషయానికి వచ్చినట్లయితే చేతికి ఈ 3 తేదీల్లో రుద్రాక్షను కొనుక్కుని తెచ్చుకుని రుద్రాక్ష ధరించడం కారణంగా మీ జీవితంలో ఉన్న కష్టాలు దూరమై మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా తప్పనిసరిగా నెరవేరే అవకాశం ఉంటుంది.
అయితే ఇంటి నుంచి బయటికి ఇవ్వకూడని వస్తువు గురించి మాట్లాడుకున్నట్టయితే ముఖ్యంగా ఆడవారు ఏదైతే పసుపు రంగు చీర తీసుకుని దేవుడికి దర్శనం చేసుకుంటారో ఆ చీరని ఎవ్వరికీ ఇవ్వకండి, మీ తోబుట్టువులకు కూడా ఇవ్వకండి. అంటే వివాహం చేసుకుని వారి ఇంటి నుంచి వెళ్ళిపోయినట్టయితే వారికి కూడా ఇవ్వకండి, వారు కూడా వేరే ఇంటి వారే అవుతారు. కాబట్టి ఈ పసుపు రంగు చీరని ఎప్పటికీ బయటికి ఇవ్వకండి. అలా చేస్తే మీ కష్టాల్ని మీరే కొని తెచ్చుకున్నవారు అవుతారు. కాబట్టి ఆ చీరని ఎప్పటికీ మీతోనే ఉంచుకోవడం ద్వారా మీ జీవితంలో మీరు చాలా వరకు సంపదని చూడగలుగుతారు. మగవారు కూడా వారు తెచ్చుకున్నటువంటి రుద్రాక్షని ఎవరైనా అడిగినా కూడా అస్సలు ఇవ్వకండి. బయట వాళ్ళకి ఇవ్వడం ద్వారా మీరు చాలా వరకు కూడా ప్రమాదాన్ని కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి కుంభరాశి వారు 14, 15, 16 తేదీల్లో ఇప్పుడు చెప్పినట్టుగా మీరు చేస్తే కనుక మీ జీవితంలో మార్పులు ఖచ్చితంగా చూస్తారు, రాజయోగాన్ని పొందుతారు. మీరు కోరుకున్న కోరికలు తప్పనిసరిగా నెరవేరి తీరుతాయి. శుభవార్తలు వినే సమయం ఖచ్చితంగా వస్తుంది. మీ జీవితాన్ని మీరే మార్చుకునే అదృష్టకరమైన రోజులు రాబోతూ ఉన్నాయి. కాబట్టి వినియోగించుకోండి. మర్చిపోయి కూడా మీరు తీసుకున్నటువంటి ఈ పసుపు చీరని కానీ రుద్రాక్షని కానీ బయటికి ఇచ్చినట్టయితే నష్టాల పాలవుతారు. జాగ్రత్త కుంభరాశి వారు. కుంభరాశి వారు అసలు ఆగస్టు 14, 15, 16 తేదీల్లో బయటికి ఇవ్వకూడనటువంటి ఆ వస్తువులు ఏంటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.